మీలో ఎవరైనా కోవిడ్ టైంలో నిజంగా తీవ్రమైన ఆరోగ్య సమస్యలకు గురై మీరు కావచ్చు మీ కుటుంబ సభ్యులు కావచ్చు ఎవరైనా గురయ్యి చావు అంచుల వరకు వెళ్ళి తిరిగి వచ్చి అటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారండి చెప్పండి నా పేరు బోర్సింగ్ పైట్రాజ్ మేడం నేను విజయనగరం స్వామినియ నియోజకవర్గం నుంచి వచ్చాను యాక్చువల్లీ ఏమైందంటే టూ థౌసండ్ నైన్టీన్లో ఆగస్ట్ ఫిఫ్టీన్త్ నా నేను వాలంటీర్గా విధులు సేకరించాను మేడం యాక్చువల్లీ ఏమంటే త్రీ మంత్స్ వరకు కూడా విజయనగరంలో ఒక కేసు కోడ్ నమోదవలేదు మేడం కేవలం మా వాలంటీర్స్ వల్లే మేడం చెప్తాను మేడం నేను చాలా మేడం అందరు అన్నారు దయ దేవుడి దయ ఉంటుంది మేడం లేదు అనట్లేదు కానీ మా వాలంటీర్స్ అయితే మేడం ఒక ఆయన అమెరికా నుంచి వచ్చారు ఆయన అయితే మేడం సరౌండ్ అంటే మాది దాసనపేట మేడం దాసనపేట అక్కడ అక్కడ ఒక సరౌండ్ ఉంటే అక్కడ ఆపేం మేడం ఆయనకి అక్కడ ఆపేసి మీరు ఇక్కడ వెయిట్ చేయండి మీకు అయితే ఇబ్బంది పెట్టాం మీరు మీ ఫ్యామిలీతో కలవచ్చు ప్రాబ్లం లేదు బట్ విత్ ఇన్ ఫిఫ్టీన్ డేస్ వరకు కూడా వేరే హౌస్లో ఉండండి హౌస్ క్వారంటైన్ మీకు ఏం చెప్పమని చెప్పి అక్కడ మహిళా పోలీసులు అందరినీ పిలిపించి ఏమని పిలిపించి వాళ్ళ క్వారంటైన్ ఏర్పాటు చేసి వాళ్ళ ఇంటి నుండి వాళ్ళకి మీ నేనే పట్టుకెళ్ళి అండి మేడం రైస్ అన్నీ పట్టుకెళ్ళేదని వాళ్ళు భయపడిపోయారు అనమాట ఫస్ట్ టైం మేడం అందరూ కొంచెం ఆందోళనగా ఉండడం వల్ల ఏంటంటే మేము మాస్కులు పెట్టుకుని శానిటైజర్ పెట్టుకొని మన నియోజకవర్గం సోమని సహాయంతో అందరికీ కూడా అందించ అందించాం మేడం సెకండ్ టైం ఏమైందంటే మా పాపకి కొంచెం హార్ట్లో హోల్ ఉంది మేడం అయ్యో తనకి ఏమైందంటే కోవిడ్ పాజిటివ్ మేడం చాలా అంటే సఫర్ అది అసలు వచ్చేది కానీ నేనేం బాధపడలేదు మేడం భయపడలేదు నాకు కూడా పాజిటివ్ వచ్చింది పాజిటివ్ వస్తే అప్పుడు ఏం చేశానంటే మా మా వీధిలో అప్పుడు మాజీ సర్ మాజీ సర్పంచ్ మేడం ఆవిడ మాజీ సర్పంచ్ కొంచెం చేశారు కోరడు సూర్యప్రభ అని వాళ్ళ అబ్బాయి మేడం వాళ్ళ అబ్బాయి కాల్ చేశారు అమ్మా పాపకి వెళ్ళి పాజిటివ్ వచ్చిందటని అంటే ఫస్ట్ వాళ్ళకి పాజిటివ్ వచ్చేటప్పుడు మేడం నేను ప్రతిదీ కూడా పాలు ప్యాకెట్లతో సహా వాళ్ళని ఇంటికి అందించాను మేడం ఆయన ఏం చేశారంటే నాకు బైక్ ఇచ్చారు మేడం నాకు బైక్ డ్రైవింగ్ వచ్చు పాపని అర్జెంట్ పెద్ద ఆసుపత్రికి ఆవేశాలు వచ్చింది మేడం పాపకి ఆవేశాలు వచ్చేట వాళ్ళు ఏంటంటే పాపని పెద్ద ఆసుపత్రికి తీసుకెళ్ళమ్మా నీ బైక్ అయితే ఇస్తాను నువ్వు ఈ ఆటోని గట్రా అడగక్కలేదు నీ బైక్ ఎన్ని కాస్తాను రోజులు ఉంచుకోనికి ఇబ్బంది కూడా లేదు నేను అసలు బైక్ కూడా అడగను నువ్వు క్లియర్ అయ్యాక నాకు ఇలా ఉందని అని కొంచెం తెలియజేయ ఇంకేం అక్కలేదు కావాలన్నా కావాలని అన్నారు మేడం అయినా అంత అవసరం రాలేదు మేడం ఆయన ఇవ్వక లేకుండా నా క్లస్టర్లో వాళ్ళే అప్పుడు ఏమైందంటే పాపని తీసుకుని వెళ్ళాను మేడం పెద్ద ఆస్పత్రికి ఏం లేదమ్మా పాప అంటే పాజిటివ్ వచ్చిన ఆందోళనలో ఉంది పాపకి హార్ట్కి అయితే ఏమవులు స్కానింగ్స్ అన్ని ఇమీడియట్గా చేపించారు మేడం అక్కడ నేను చేసిన సేవే మేడం కారణం సేవ చేద్దామనే ఉద్దేశంతో ఈ వాలంటీర్ వ్యవస్థలోకి వచ్చాను మేడం సేవ చేశాను మేడం అది నాకు ప్రతిఫలం అందింది మేడం అంటే ప్రతిదీ మేడం ప్రతిదీ కూడా వంట చేశారు సచివాలయ స్టాఫ్ అయితే బిస్కెట్లు పాపకి బాదం పప్పు చీడిపప్పు అన్నీ మేడం ఇంట్లో లేని వస్తూ లేదు మేము క్వారంటైన్ నుండి వచ్చేసరికి అయితే ఇంటింపు సామాన్లే మేడం అసలు ఏం వాడాలో ఏ తినాలి కూడా అర్థం అంటే అలాంటి టైంలో ఎవరికి ఏం దొరికే కాదు అలాంటి మా ఇంట్లో వంటగదిలో సగానికి మనకి సామాన్లే ఉన్నాయి మేడం చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను మేడం కోలుకొని వచ్చేసరికి మళ్ళీ మళ్ళీ నా వర్క్ మళ్ళీ స్టార్ట్ చేశాను మేడం అంటే నేను చేసిన మంచి వల్లే నేను నాకు అంత మంచి జరిగింది మేడం అందువల్ల నేను మళ్ళీ ఆ మంచితనాన్ని స్టార్ట్ చేశాను మేడం క్లస్టర్లు అంటే ఏంటి ఒక ఎన్ని మండలాలకి ఎన్ని క్లస్టర్లు ఉంటాయి ఒక క్లస్టర్లో ఎంతమంది వాలంటీర్లు ఉంటారు మీ వాలంటీర్లు మీరు మీరు కూడా ఒకళ్ళతో ఒకళ్ళు కలిసి వర్క్ చేస్తారా అసలు ఎట్లా నడుస్తుంది సిస్టమ్ నా పేరు ఇందిరా నేను ఏలూరు జిల్లా దెందులూరు నియోజకవర్గం పెదవేగి మండలం ముండూరు గ్రామం నుంచి వచ్చాను మేడం అసలు ఈ క్లస్టర్ అంటే ఏంటంటే మేడం మాకు ఒక ఫిఫ్టీ హౌసెస్ ఇచ్చేసి దానికి మొత్తం కుటుంబ సభ్యులు ఎలా చూసుకోగలుగుతారు ఒక యజమాని కింద అలాగా మేము ఆ ఇంటికి ఒక బిడ్డాయి ఉండి ఒక చెల్లి ఒక అక్క ఒక కూతురుగా ఉండి మేము ఆ ఫిఫ్టీ హౌసెస్ వాళ్ళు వాట్ దే నీడ్ ప్రతి ఒక్కటి కూడా మేము వాళ్ళకి ఇంటికెళ్ళి అందిస్తాం మేడం ఇటువరకు మన ఎమ్మెల్యేలను కానీ ఎంఆర్ఓలు కానీ పెదవేగ మండల స్థాయిలో ఎవరిని కలవాలన్నా కూడా మేడం ఒకటికి రెండు కాదు వారం రోజులు తిరిగినా కానీ మనకు అవకాశం అనేది కలిగేది కాదు అసలు కల కలవడానికి అలాంటిది ఇప్పుడు మీరెవరు కూడా మీ మండల స్థాయిలో మీ ఆఫీస్లో ఎవరు ఉండొద్దు ప్రజల వద్దకెళ్ళి పరిపాలన చేయండి అని జగన్ గారు ప్రవేశపెట్టారు మేడం ఏ ఒక్క సిచ్యువేషన్ అయినా కానీ ఎమ్మెల్యే గారితో సహా విలేజ్కి వచ్చి ప్రతి ఒక్క సిచ్యువేషన్ను కూడా సాల్వ్ చేస్తున్నారు మేడం ఇప్పుడు ప్రజలు వాళ్ళ దగ్గరికి వెళ్లకుండా అధికారులే ప్రజల దగ్గరకు వచ్చేటట్టు మాకు ప్రవేశపెట్టారు మేడం